హాయ్ ఫ్రెండ్స్, ఒక సూపర్ హిస్టారికల్ మూవీ గురించి చావా. విక్కీ కౌశల్, రష్మిక మందన లీడ్ రోల్స్లో నటించిన ఈ సినిమా ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజ్ లైఫ్ స్టోరీ ఆధారంగా తీశారు. ఈ మూవీ హిందీలో రిలీజై బ్లాక్ బస్టర్ అయ్యింది. ఇప్పుడు తెలుగులో కూడా వచ్చేసింది. నేను చూసేసి మీకోసం రివ్యూ తీసుకొచ్చాను. కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. చావ స్టోరీ ఏంటంటే, ఛత్రపతి సంభాజీ మహారాజ్ శివాజీ లాంటి గొప్ప వీరుడిగా, రాజుగా తన తండ్రి బాటలో ఎలా నడిచాడు, ఏం సాధించాడు అనేదే కథ. ఈ సినిమా చూస్తుంటే నాకు ఒక గొప్ప యోధుడి జీవితం స్క్రీన్ మీద చూస్తున్న ఫీలింగ్ కలిగింది. రండి, ఎలా ఉందో డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ హాఫ్ సినిమా మొదలైన కొద్దిసేపటికి కాస్త స్లోగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తీసిన సినిమా కాబట్టి ఆ డ్రామా కాస్త ఎక్కువే ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో ప్రతి క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ కథని సెట్ చేస్తారు. నాకు పెద్దగా థ్రిల్ అనిపించలేదు, కానీ ఆ డ్రామా యాక్సెప్ట్ చేస్తే బాగానే ఎంగేజ్ అవుతుంది. సెకండ్ హాఫ్, ఇక్కడే సినిమా పీక్స్కి వెళ్లిపోతుంది. సంభాజీ మహారాజ్ని ఒక గ్రేట్ వారియర్గా చూపించిన విధానం అద్భుతం. సెకండ్ హాఫ్లో యాక్షన్, ఎమోషన్స్, టెన్షన్ అన్నీ కలిసి గూస్బంప్స్ తెప్పిస్తాయి. ముఖ్యంగా ఒక సీన్లో సంభాజీ మహారాజ్ తన టీంతో కలిసి మొఘల్ రాజ్యాలతో ఫైట్ చేస్తాడు. రాత్రి నుంచి పొద్దున్న దాకా ఆ యుద్ధం చూస్తుంటే, అరే, ఇది నిజంగా జరిగిందా అనిపించింది. చేయి తిప్పే గ్యాప్ కూడా లేకుండా ఫైట్ సీన్స్ డిజైన్ చేశారు. సూపర్బ్. పాజిటివ్స్: సినిమాటోగ్రఫీ అదిరిపోయింది. విజువల్స్, అప్పటి ఎన్విరాన్మెంట్ని చూపించిన విధానం చాలా రియలిస్టిక్గా ఉంది. విఎఫ్ఎక్స్ కూడా ఎక్కడా ఆర్టిఫిషియల్గా అనిపించలేదు. అంత పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు. లయన్తో ఫైట్ సీన్ హైలైట్. థియేటర్లో గట్టిగా కేకలు వేయాలనిపించింది. విలన్ క్యారెక్టరైజేషన్ కూడా బాగా నచ్చింది. సంభాజీని చంపకముందు కిరీటం పెట్టుకోను అని చెప్పే సీన్ నుంచి క్లైమాక్స్ వరకు అద్భుతంగా చూపించారు. క్లైమాక్స్లో సంభాజీని బ్రూటల్గా హింసించే సీన్ చూస్తే, ఓరి దేవుడా, ఎలా తట్టుకున్నాడు అనిపించింది. ఆ సీన్లో విక్కీ కౌశల్ యాక్టింగ్ పీక్స్. ఇంకో సీన్లో మొఘల్ రాజు సంభాజీతో, నీ వీరత్వానికి ఫిదా అయ్యాను, మాతో కలిసిపో అంటాడు. కాని సంభాజీ గొలుసుల్లో ఉన్నా నీ రాజ్యం నాకు వద్దు అని రిటర్న్ ఆఫర్ ఇస్తాడు. ఆ ఎలివేషన్ సీన్ చూస్తే గూస్బంప్స్ గ్యారంటీ. తెలుగు డబ్బింగ్ కూడా చాలా బాగుంది. డైలాగ్స్ బాగా కనెక్ట్ అయ్యాయి. నెగటివ్స్: ఫస్ట్ హాఫ్ కాస్త స్లోగా, బోరింగ్గా అనిపిస్తుంది. ఆ డ్రామా పార్ట్ అక్కడక్కడ విసుగు తెప్పిస్తుంది. ఇంకా సినిమా చూశాక ఇదంతా నిజమేనా అని రియలైజ్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. రష్మిక మందన క్యారెక్టర్కి పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఆమె వైఫ్ రోల్లో జస్ట్ ఓకే అనిపించింది. Performances: Vicky Kaushal acting fabulous. Dialogue delivery, body language ఒక మహారాజుని చూస్తున్నట్టు ఫీల్ అయ్యాను. క్లైమాక్స్లో ఆయన పీక్ లెవెల్ యాక్టింగ్ చేశాడు. సంభాజీ ఫ్రెండ్స్గా, రాజులుగా నటించిన వాళ్ల పెర్ఫార్మెన్సెస్ కూడా అదిరిపోయాయి.
సో చావ సినిమా నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. హిస్టరీ లవర్స్కి, యాక్షన్ ఇష్టపడేవాళ్లకి ఈ సినిమా పర్ఫెక్ట్. థియేటర్లో చూస్తేనే ఫుల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, మిస్ చేయొద్దు. నా రేటింగ్ 10కి 9. మీకు ఈ రివ్యూ నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి, లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.